హాయ్ గైస్, నేను మీ అజయ్ని. గైస్, ఎప్పటిలాగానే సండే మార్కెట్కి కూడా నిన్న కూడా వెళ్ళొచ్చాను. ఇది మన కొత్తపేట సండే మార్కెట్కి, అదే ఫిష్ మార్కెట్ అనుకుంటాం కదా, ఆ మార్కెట్కి. లాస్ట్ టైము గుడ్డు పెట్టే కోడి ఉంటుంది కదా, అదే ఫారం కోడి, తెల్ల కోడి, ఆ కోడి మాంసం గురించి అయితే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకున్నాం కదా. టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను కూడా అయితే అదిగో 1 కేజీ అయితే ఆర్డర్ ఇచ్చేసాను. అదిగో కనిపించే కోడి మనకే. ఇక్కడ మాత్రం ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను గైస్. జనరల్గా ఏంటంటే చికెన్ అంటే పీసులు పీసులుగా 1 కేజీ అయితే కొట్టేసి లీన్ మజిల్ అయితే మనకిస్తారు. కాకపోతే ఇక్కడ చూసారా, ఈయనైతే కోడి కోడి వేసేసాడు. నేను లోపల పేగులు లేవనుకున్నాను, ఆ పేగులతోనే కాటా వేసేసాడు కేజీ అని చెప్పేసి. ఆ కాటా ఏందన్న అట్లా వేసారని అడిగితే, ఇదిగో ఈ పేగులు అయితే పోతాయి, మిగతాదైతే మీకు వేస్తాము అని చెప్పాడు. అలా మొత్తం కలిపి ఒక పావు అయితే తీసేశాడు, ఒక ముప్పావు అయితే వచ్చింది మాకు. నాకైతే ఇలా ఇస్తారని తెలియక తీసుకున్నానా లేక ప్రతి చోట ఇంతే ఉంటుందో నాకైతే తెలియదు గైస్. తెలియక నేను మోసపోయానో తెలిసి ఆయన మోసం చేశాడో నాకైతే అర్థం కావట్లేదు అసలు. ఫైనల్గా కేజీ 250 అని చెప్పేసి ముప్పావు కేజీ అయితే కవర్ కేసి పంపించాడు నాకు. గైస్, మీ ఏరియాలో ఫారం కోడి మాంసం కేజీ ఎంత ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైవ్ కోడి ఎంతకి ఇస్తున్నారు అప్రాక్సిమేట్గా కామెంట్ చేయండి గైస్. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, కర్రీ వండిన తర్వాత ఈ పీసుల కంటే కూడా నాకు మటన్ కర్రీ పీసులు ఈజీగా నవలొచ్చు అనిపించింది. అంటే అర్థం చేసుకోండి ఎంత గట్టిగా ఉన్నాయో పీసులు. టేస్ట్ అయితే పర్లేదు, తినొచ్చు, చాలా బాగుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి guys. Thank you for watching.